Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాక్ ఆర్మీ సీజ్ ఫైర్ను ఉల్లంఘించింది. జమ్మూ కాశ్మీర్ సమీపంలోని పూంచ్లో కాల్పులకు తెగబడింది. దీని మీద మరింత సమాచారం ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో అందుబాటులో ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్ శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ శ్రీనివాస్ గారు, మళ్ళీ మరోసారి సీజ్ ఫైర్ని ఉల్లంఘించింది. ఇంతకుముందు గతంలో కూడా ఒకసారి చేసింది పాకిస్తాన్, మళ్ళీ ఇంకోసారి చేసింది. అంటే పాకిస్తాన్కి అసలు ఒక ఎథిక్స్ అనేవి ఉండవనుకోండి అఫ్ కోర్స్, కానీ ఇలా పదే పదే చేయటం అనేది ఎంత దారుణమైన విషయం.
అవునండి. <chuckles>
ఇంకో వైపు ఏంటంటే ట్రంప్ నిన్ననే కొన్ని ప్రకటనలు చేశారు, చాలా విపరీతమైన ట్యాక్స్లు వేస్తాను ప్రభుత్వం మీద, భారత ప్రభుత్వం మీద, భారత ప్రజల మీద అనుకుంటూ.
హ్మ్. అవును. అవునండి.
ఆయన అండ చూసుకునే సీజ్ ఫైర్ని ఏమన్నా వీళ్ళు బ్రేక్ చేశారనిపిస్తుందా సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లేమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా దానికి దీనికి మనం లింక్ ఆలోచించవలసినటువంటి అవసరం ఉందండి. దానికి దీనికి కూడా.
Yes,
కారణం ఏంటంటే, మనం ఆపరేషన్ సింధూర్ పరంగా పాకిస్తాన్‌తో మనం ఒక టెక్నికల్ వార్‌ఫేర్ అనేటువంటిది మనం చేసాం. అలాగే Information warfare కూడా నడిచిందండి.
correct. Yeah yeah
అయితే ఇప్పుడు మనం అమెరికాతో చేస్తున్నది ఏంటి అంటే, నెమ్మది నెమ్మదిగా ట్రేడ్ వార్ దిశగా అడుగులు వేస్తున్నాం.
ఓకే.
ఇదే విధమైనటువంటి పరిస్థితి వాళ్ళకి చైనాతో ఎదురైంది. America and China trade వార్‌లోకి enter అయినాయి. ఒక్కసారిగా టారిఫ్స్ అనేటువంటి step by step, step by step, step by step పెంచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడ చెక్ పెట్టాలో అక్కడ చెక్ పెట్టారు. అమెరికా మళ్ళీ దారికొచ్చింది. వాళ్ళిద్దరి మధ్యన సయోధ్య కుదిరింది.
అవును.
అదే విధంగా ఇప్పుడు మనం ఎప్పుడైతే రష్యాకి మనం దగ్గరవుతున్నామో, మనం ఎప్పుడైతే రష్యా నుంచి ఆ యొక్క ముడి చమురు అనేటువంటిది ఆల్టర్‌నేటివ్‌గా మనం వెతుకుతున్నామో, ఇది అమెరికన్ ఆర్థిక వ్యవస్థకి కొంతవరకు వాళ్ళకొచ్చేటువంటి ఇన్‌కమ్ అనేటువంటి తగ్గిపోతుంది అనేటువంటి భావంతో పాటు, భారతదేశాన్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశంతో టారిఫ్స్ అనేటివి పెంచి ఆల్రెడీ 25% టారిఫ్స్ అనేటువంటి డిక్లేర్ చేయడం జరిగింది.
విజువల్స్.
ఈ రోజు evening I think maybe another couple of hours declaration అనేటువంటిది వస్తుంది. ఈవెన్ ఈ యొక్క ఫార్మా ఇండస్ట్రీ మీద 250% కూడా టారిఫ్స్ పెంచడానికి నేనేమి వెనకాడను అని చెప్పేసి చేయడం.
అవును,
ఇదంతా కూడా పాక్‌కి అనుకూలమైనటువంటి పరిస్థితి అండి.
కరెక్ట్.
ఒక బలహీనుడు ఎప్పుడు కూడా ఏం ఆలోచిస్తాడు అంటే, ఇద్దరు బలవంతులు అనేటువంటి వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు దీన్ని నేను అవకాశంగా మార్చేసుకుంటాను. ఇప్పుడు వీళ్ళిద్దరూ కొట్టుకు చచ్చిపోతున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా ఈ సిట్యుయేషన్ అడ్వాంటేజ్ తీసుకుంటాను అనేటువంటి ఆలోచన పాకిస్తాన్‌ది. ఖచ్చితంగా అదే విధంగా ఆలోచిస్తుంది. కానీ భారత్, అమెరికా యొక్క ఆ డిప్లొమాటిక్ రిలేషన్స్ ఏదైతే ఉన్నాయో తాత్కాలికంగా స్ట్రెయిన్ అవ్వచ్చేమో, కొంత ఫ్రిక్షన్ గురవ్వచ్చేమో, కానీ శాశ్వతంగా చెడిపోయేటువంటి అవకాశం లేదు. కానీ ఖచ్చితంగా ఈ సిట్యుయేషన్‌ని పాకిస్తాన్ అనేటువంటిది అడ్వాంటేజెస్‌గా తీసుకుంటుంది. ఇది ఒక యాంగిల్ మనం తీసుకోవాలి. కారణం ఏంటి అంటే మా వెనకాల పాకిస్తాన్‌కి ఇచ్చినటువంటి అమెరికా ఇచ్చినటువంటి F-16 విమానాలు అనేటువంటివి ఉన్నాయి. వాళ్ళు కొన్ని వెపన్స్ అనేటువంటివి ఉంటున్నారు. ఇప్పుడు ఇండియాకి ఎగ్నెస్ట్‌గా ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ట్రేడ్ వార్‌లోకి ఎంటర్ కాబోతున్నారు. కాబట్టి నేను నెమ్మదిగా బార్డర్‌లో టెన్షన్ పెడతాను అని వీళ్ళ ఆలోచన అయి ఉండొచ్చు.
అదే.
లేకపోతే మనం అమెరికాని కూడా నమ్మడానికి వీల్లేదండి.
ఎస్ ఎస్, అది కూడా కరెక్ట్.
You చిన్న పిన్ ప్రికింగ్ లాంటిది నువ్వు చిన్న ప్రాబ్లం క్రియేట్ చేయి అని చెప్పడానికి కూడా అవకాశం ఉంది.
అవును.
కాబట్టి మనం రూల్ అవుట్ చేయడానికి లేదండి. It is definitely a daring step done by Pakistan. ఇందులో ఇంకొక యాంగిల్ కూడా ఉందండి. ఏంటి యాంగిల్ అంటే, Pakistani army is known for most indiscipline force in the world అండి.
ఛీ!
వాళ్ళకి డిసిప్లిన్ అనేటువంటిది లేదండి. మనకి ఇండియన్ ఆర్మీ కనుక మనం చూసుకున్నాం అనుకోండి, డిసిప్లిన్ అంటే వే ఎలా ఉంటుంది అంటే, మన పై ఆఫీసర్ ఒక మాట చెప్పాడు అంటే don't violate the rule, don't fire అంటే ప్రాణం పోతుంది తప్ప ఫైర్ మళ్ళీ ఓపెన్ చేయడండి.
అవును. చేయరు. ఓపెన్ చేయరు.
ఎటువంటి అఫ్ కోర్స్ ప్రాణం పోయేటువంటి టైంలో ఎలాగ మనకు ఓపెన్ చేసేటువంటి హక్కు ఉందనుకోండి, అది డిఫరెంట్.
అంటే ఆ దేశాధ్యక్షుడు, ఆర్మీ చీఫ్ కూడా అలాగే ఉంటారు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు సార్.
బట్ సాధారణంగా అలాగే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మోస్ట్ ఇండిసిప్లిన్ ఫోర్స్ అండి.
అందుకే.
ఒక పక్కన వీళ్ళు చెప్తూ ఉంటారు, వీళ్ళేమో కింద వైలేట్ చేస్తూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు బట్టి సీజ్ ఫైర్ మనకేమో మొదటిసారి జరగలేదండి.
అవును.
కానీ ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగినటువంటి సీజ్ ఫైర్ ఒక డిఫరెంట్ సీజ్ ఫైర్.
కరెక్ట్.
మనకి 1965 వార్ అయిన తర్వాత, 71 వార్ అయిన తర్వాత కూడా మనం సీజ్ ఫైర్ అనేటువంటిది ఆ బార్డర్ వెంట line of control వెంట మనం పెట్టుకున్నామండి. ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట పెట్టుకున్న తర్వాత కూడా రెగ్యులర్ గా ఇప్పుడు ఇనీషియల్ గా when I posted in Jammu Kashmir border, Poonch Rajouri sector లో పాకిస్తాన్ కి 100 మీటర్స్ దూరంలో నేను అంటే జస్ట్ జాయిన్డ్ అండి.
ఓకే.
అప్పుడు ఎక్స్పీరియన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓహ్! ఓకే.
అక్కడి నుంచి ఏదో దీపావళికి పండక్కి మనం జరుపుకునేటువంటి టపాకాయల్లాగా నిరంతరం టప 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 rapid fire, sniper fire, LMG fire, medium machine guns firing జరుగుతుంది.
ఓహ్!
రాత్రి అయ్యేసరికి వీళ్ళు ట్రేసర్స్ అంటారండి. ట్రేసర్స్ అంటే ఎలా ఉంటాయంటే ఎర్రటి రంగులో ఉంటాయి.
ఓహ్!
ఆ బుల్లెట్ వెళ్తున్నటువంటి ఆ ప్రొజెక్టైల్ దిశ, ఆ డైరెక్షన్ కూడా మనం చూడొచ్చు. ఎక్కడికి వెళ్ళి హిట్ అవుతుంది అనేటువంటిది కూడా చూడొచ్చండి.
హ్మ్.
ఇవన్నీ కూడా కనిపించాయి. అవన్నీ కూడా రాత్రులు వెలుగుతూ కనిపించి, ఇదేంటి దీపావళికి వెలుగుతున్నట్టు ఈ బార్డర్ నిండా దీపాలు జరుపుకుంటున్నారా అన్నట్టు ఉండేదండి నిరంతరం.
అంటే కవ్వింపు చర్యలకు దిగటం అది.
అయితే
అంతే గదా!
ఎగ్జాక్ట్ గా అండి, కరెక్ట్ వర్డ్ వాడారు.
హ్మ్.
కవ్వింపు చర్యలకి నిరంతరంగా దిగుతూనే ఉంటారండి.
హ్మ్.
ఇది ఎప్పుడు జరిగిందండి? ప్రీ ఆపరేషన్ సింధూర్ టైంలో జరిగేటువంటి రెగ్యులర్ అఫైర్.
యాహ్! సార్. హ్మ్.
కానీ ఆపరేషన్ సింధూర్ టైంలో మనం పాకిస్తాన్కి ఎంత గట్టి జవాబు ఇచ్చాము అంటే, ఆ సర్గోదా ఎయిర్పోర్ట్ ని నాశనం చేయడం కానీ, కిరాణా హిల్స్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క న్యూక్లియర్ వెపన్స్ ఎంట్రన్స్ ని టార్గెట్ చేయడం కానీ, లేదా వాళ్ళ యొక్క క్రూషియల్ స్ట్రాటజికల్ ఎయిర్ బేసెస్ ఏదైతే ఉన్నాయో మళ్ళీ కోలుకోని విధంగా మనం నాశనం చేసిన తర్వాత, మనం సీజ్ ఫైర్ అని చెప్పిన తర్వాత వైలేట్ చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో అని వాళ్ళకి తెలుసు.
హ్మ్.
అయినా సరే ఆ!
చూసారు గూడాను. హ్మ్.
చూసారండి. ఇటువంటి సమయంలో ఇది పైనుంచి వచ్చినటువంటి ఆర్డర్స్ అనుకోవడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువ. ఈ రోజు నా తడాకా ఏంటో ఇండియన్ ఫోర్సెస్ చూపిస్తానని ఒక ఇమ్మెచ్యూర్ డెసిషన్ తీసుకున్న ప్రకారం కూడా ఇలాంటి సాధారణంగా మేము ఏం చేస్తుంటాం అంటే అండి, ఒక బార్డర్‌లో ఒక ఏరియాని టేక్ ఓవర్ చేసినప్పుడు అవతల వాళ్ళకి మన పవర్ తెలియజేయడం కోసం ఫైర్ గట్టిగా, అంటే ఎలా ఉంటుందంటే ఈ రోజు వీడిని కనీసం కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా బయటికి వెళ్ళనీయకుండా చేస్తాను చూడరా అని చెప్పి కంటిన్యూయస్‌గా ఫైర్ చేస్తానే ఉంటామండి.
అవును. ఓపెన్ చేసి.
వాళ్ళు కూడా అలా మన మీద ఫైర్ చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు ఫైర్ చేశారు. ఫైర్ చేసిన దానికి మనం ఇమ్మీడియేట్‌గా ధీటైనటువంటి జవాబు ఇవ్వాలి. అక్కడి నుంచి గనక ఫైర్ ఆగిపోయిందనుకోండి, ఫైర్ ఆగిపోతే ఇంక there is no problem. ఇంకా ఫైర్ కంటిన్యూయేషన్ అనేటువంటిది ఉండదు.
ఓకే.
అలా కాకుండా వాళ్ళు కంటిన్యూ చేశారు అంటే ఇది ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపించి ఉండొచ్చు. అవకాశం ఉండేది. కానీ వాళ్ళు ఆపు చేయడం అనేటువంటిది వాళ్ళకే మంచి అయింది. కాబట్టి మీరన్న విధంగా ఈ ప్రస్తుతం అమెరికా, భారతదేశం మధ్య ప్రారంభం కాబోతున్నటువంటి ట్రేడ్ వార్‌ని అవకాశంగా అన్నా తీసుకుని ఉండొచ్చు. లేదా అక్కడ ఇండిసిప్లిన్ కారణంగా అక్కడ ఉన్నటువంటి ఫోర్సెస్ ఇండిసిప్లిన్ కారణంగా అన్నా ఇది యాక్ట్ చేసి ఉండొచ్చండి. ఈ రెండిట్లో ఒకటి కింద మనం తీసుకోవచ్చు ఖచ్చితంగా.
రైట్ అండి. చాలా వివరంగా చెప్పారు. ఒకవేళ ఇదే కంటిన్యూ చేస్తే మాత్రం మళ్ళీ ఖచ్చితంగా చావు దెబ్బ చూస్తారు భారత్ జవాన్ల చేతిలో, అందులో డౌటే లేదు అసలు పాకిస్తాన్ వాళ్ళు.
100% అండి. 100% ఆపరేషన్ సింధూర్ టైంలోనే మన యొక్క వెపన్ సత్తా ఏంటో తెలిసింది. And I don't think so వీళ్ళు మళ్ళీ ఇంకోసారి <laughs> అంతే అండి.
India సత్తా తెలిసింది, మోడీ గారి సత్తా కూడా తెలిసింది.
సో, మన భారత ప్రధాని గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం అండ్ ఆపివేయడం కూడా చాలా టాక్టికల్లీ మనం ఆపేసామండి.
యా,
అది ఆపడం కూడా మనం భయపెట్టి వాళ్ళకి మళ్ళీ తర్వాత తీవ్రత ఎలా ఉంటుందో తెలియచేసి మనం ఒక అడుగు వెనక్కి వేసాము అంటే అది భయపడి వేయలేదు.
అవును అవును.
వాళ్ళని భయపెట్టి మనం వెనక్కి అడుగేసి.
లేదు లేదు, మొన్న పార్లమెంట్లో ఆయన స్పష్టంగా చెప్పారు కదా సార్, పార్లమెంట్ సమావేశంలో స్పష్టంగా చెప్పారు, బతిమలాడుకున్నారు మనల్ని, అందుకోసమే వదిలేయాల్సి వచ్చింది, అందుకోసమే ఆపాల్సి వచ్చింది అని చెప్పారు ఆయన మోడీ గారే స్వయంగా.
అవునండి. అవును. అవునండి. దానికి తోడు ఈ ట్రంప్ కూడా ఇండైరెక్ట్‌గా సవితి తల్లి ప్రేమ అన్నట్టు మన దగ్గర ఒకటి మాట్లాడతాడు. ఇండైరెక్ట్‌గా పాకిస్తాన్‌ని ఎంకరేజ్ చేస్తాడు. ఆయన యొక్క పాత్ర కూడా ఉందండి.
అవును అవును,
ఆయన ప్రమేయం నేనే ఆపేసాను అని చెప్పడం వాస్తవం కాకపోయినప్పటికీ కూడా కొంత సపోర్ట్ చేశాడండి.
అంత సీన్ లేదు.
కొంత సపోర్ట్ చేశాడు.
అవును అవును.
పాపం వాళ్ళు ఏదో చెప్తున్నారు వాళ్ళ మాట వినండి అన్న టైప్‌లో ఆయన కూడా ఒక వర్డ్ వేశారు. కానీ మన నిర్ణయం not on the basis of the Trump.
Trump's words.
ఆ ట్రంప్ ఇచ్చినటువంటి బేసిస్ మీద కాదు. మనం ఏంటి అంటే మా వాళ్ళు చనిపోతున్నారు జనాలు, ఇంకా మాకు పాకిస్తాన్‌కి ముక్తి లేదు ఏదో ఒకటి అని వాళ్ళ డీజీఎంఓ మన డీజీఎంఓకి కాల్ చేసి ఆ యొక్క చర్చలు జరగడం వల్ల మనం టెంపరరీగా హాల్ట్ పెట్టారు తప్ప ట్రంప్ యొక్క ప్రమేయం అయితే లేదండి ఇందులో.
అవును. Right sir, thank you so much.
Thank you very much madam.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.